Hi friends, welcome back to another episode. ఒక ఆయుధం సిద్ధమైంది, కానీ ఆ ఆయుధాన్ని ఎలా వాడాలో చెప్పే రహస్యం ఆ పరమశివుడి దగ్గరే ఉంది. దైవశక్తికి దెయ్యం శక్తికి మధ్య జరిగే ఈ యుద్ధంలో గెలవాల్సింది మనిషి కాదు, మంత్రం. నిశ్శబ్దం కూడా చంపేసే ఊరు రుద్రవరం మీకు స్వాగతం పలుకుతుంది. Welcome to Mayang episode 6 రుద్రనేత్రం అది రహస్యం. గత ఎపిసోడ్లో మయాంగ్ చీకటి చరిత్రని మనం చూశాం. కర్ణాటకి అనే గాయని తన విపరీతమైన కోరికతో కర్ణయక్షిణిగా ఎలా మారిందో తెలుసుకున్నాం. ఆమెను అంతం చేయడానికి రుద్ర తన ప్రాణాన్ని పణంగా పెట్టి అష్టధాతు గంటను తయారు చేశాడు. ఈ క్రమంలో తన స్నేహితుడు రఘు ఆత్మ దాడి చేసిన గుండె రాయి చేసుకుని దాన్ని అంతం చేశాడు. ఇప్పుడు రుద్ర చేతిలో మృత్యుగంట ఉంది. కానీ ఆ యక్షిణిని రుద్రవరం మొత్తాన్ని ఒక మృత్యులోకంలా మార్చేసింది. అసలు ఆ శివుడి గ్రంథంలో ఉన్న రహస్యం ఏంటి? రుద్రవరం చేరుకున్న రుద్రకి ఎలాంటి స్వాగతం దొరికింది? ఇప్పుడు చూద్దాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
సమయం అర్ధరాత్రి 2 గంటలు. ప్రదేశం మయాంగ్ గ్రామం. గుడి లోపల ఉన్న అతి రహస్య గర్భగుడి. నది ఒడ్డున యుద్ధం ముగిసింది. రఘు శవం బూడిదైపోయింది. రుద్ర చేతిలో ఇప్పుడు అష్టధాతు గంట ఉంది. అది ఇంకా వేడిగానే ఉంది. ఆ వేడి రుద్ర అరచేతిని కాలుస్తున్నా అతను దాన్ని వదలట్లేదు. గురూజీ రుద్రని తీసుకొని గుడి లోపలికి వెళ్ళాడు. ఇది సాధారణ భక్తులు వచ్చే గుడి కాదు. ఇది గుడి కింద ఉన్న మరొక పురాతన ఆలయం. అక్కడ గాలిలో గంధం వాసన, విభూతి వాసన మరియు ఏదో తెలియని పురాతన శక్తి ఉంది. ఆ గది మధ్యలో ఒక పీఠం ఉంది. ఆ పీఠం మీద ఒక నల్లటి గ్రంథం ఉంది. ఆ గ్రంథం చుట్టూ బంగారు కాంతి వలయం కనిపిస్తూ ఉంది. రుద్ర, నువ్వు తయారు చేసిన గంట కేవలం ఒక ఆయుధం మాత్రమే, కానీ ఆ ఆయుధాన్ని ఎలా వాడాలో చెప్పే విధానం ఇందులో ఉంది. గురుజీ ఆ గ్రంథం వైపు చూపించాడు. రుద్ర ఆ గ్రంథం వైపు ఆకర్షితుడయ్యాడు. ఏంటి గురుజీ ఇది? దీనికి ఇంత శక్తి ఎక్కడిది? గురుజీ దీపం వెలుతురులో ఆ గ్రంథాన్ని తెరిచాడు. ఇది మనిషి రాసింది కాదు, స్వయంగా లయకారుడైన ఆ పరమశివుడు మనకిచ్చిన వరం మరియు శాపం కూడా. ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ లో యుగాల క్రితం అది దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్న సమయం. ఆ యజ్ఞంలో తన భర్త అయిన శివుడికి అవమానం జరగడాన్ని తట్టుకోలేక సతీదేవి ఆ యోగాగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆ విషయం తెలిసిన శివుడు ఉగ్రరూపం దాల్చాడు. వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కానీ కోపం తగ్గక శివుడిలో విపరీతమైన దుఃఖం పొంగుకొచ్చింది. కాలిపోయిన సతీదేవి శరీరాన్ని తన భుజం మీద వేసుకొని ఆ పిచ్చివాడిలా ఆకాశ మార్గాల్లో ప్రళయ తాండవం చేస్తూ తిరగడం మొదలుపెట్టాడు. విష్ణుమూర్తి ఆ శరీరాన్ని తన చక్రంతో ఖండించాడు. ఆమె శరీర భాగాలు భూమి మీద 18 చోట్ల పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. ఆమె యోని భాగం పడిన చోటే ఇప్పుడున్న అస్సాంలోని కామాఖ్య ఆలయం. సతీదేవి శరీరం పూర్తిగా పడిపోయాక శివుడు శూన్యమైపోయాడు. అతను నడుచుకుంటూ ఈ మయాంగ్ గ్రామానికి వచ్చాడు. అప్పుడు ఇది గ్రామం కాదు, దట్టమైన అడవి. ఇక్కడ నివసించే గిరిజనులు ఆ మహాదేవుణ్ణి చూశారు. అతని కళ్ళలో ఉన్న అంతులేని విషాదాన్ని చూశారు. వాళ్ళు అతనికి పూజలు చేయలేదు, స్తోత్రాలు పాడలేదు, కేవలం నిశ్శబ్దంగా అతనికి సేవ చేశారు. అతను కూర్చోవడానికి బండరాళ్లు పేర్చారు. ఆకలి వేస్తే కందమూలలు తెచ్చి పెట్టారు. కొన్ని వేల సంవత్సరాలు శివుడు ఇక్కడే ధ్యానంలో ఉండిపోయాడు. శివుడు తన ధ్యానం ముగించి కైలాసానికి వెళ్లే ముందు ఈ గిరిజనుల సేవకు మెచ్చాడు. మీరు నా మౌనాన్ని అర్థం చేసుకున్నారు. సృష్టిలోని రహస్యాలన్నీ శబ్దంలోనే కాదు, నిశ్శబ్దంలోనూ ఉంటాయి. ఆ రహస్య విద్యని మీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పి తన డమరుకం నుంచి వచ్చిన ఒక శబ్దాన్ని అక్షరాల రూపంలో మార్చి ఒక గ్రంథాన్ని సృష్టించి వారికిచ్చాడు. అదే భైరవ తంత్రం. ఇందులో మరణాన్ని జయించే విద్యలు, పంచభూతాలను శాసించే మంత్రాలు ఉన్నాయి. దీన్ని ధర్మం కోసం వాడితే మీరు దేవతలవుతారు, అధర్మం కోసం వాడితే రాక్షసులవుతారు అని చెప్పి శివుడు మాయమైపోయాడు. అప్పటి నుంచి మయాంగ్ ప్రజలు ఆ గ్రంథాన్ని పూజిస్తూ వైద్యం చేయడానికి, ప్రకృతి వైపరీత్యాలను ఆపడానికి వాడేవారు. కానీ 200 ఏళ్ల క్రితం కర్ణాటకి అనే అసురురాలు ఆ గ్రంథంలోని ఒక నిషేధ పేజీని దొంగలించి చదివింది. అదే కర్ణపిశాచి విద్య. శివుడు ఇచ్చిన వరాన్ని ఆమె శాపంగా మార్చింది. అందుకే ఆమె అంత శక్తివంతమైన యక్షినిగా మారింది. అప్పుడు రుద్ర ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టాడు. అంటే మనం ఇప్పుడు పోరాడుతున్నది కేవలం ఒక దయ్యంతో కాదు, శివుడి శక్తిని తప్పుగా వాడుతున్న ఒక రాక్షసితో. రుద్రకి విషయం అర్థమైంది. అవును రుద్ర, గురుజీ ఆ గ్రంథంలోని ఒక పేజీని తెరిచాడు. ఆ యక్షినికి బంధించాలంటే ఈ గంటను మోగిస్తూ ఈ పేజీలో ఉన్న మహామృత్యుంజయ బంధన మంత్రం చదవాలి. అప్పుడు ఆ యక్షిని శక్తి నిర్వీర్యమవుతుంది. అప్పుడు దాన్ని మనం బంధించవచ్చు. రుద్ర ఆ మంత్రాన్ని ఫోటో తీసుకున్నాడు. కానీ గురుజీ ఆపాడు. ఇది ఫోటోల్లో బతకదు, నీ నాలుక మీద బతకాలి, ఇప్పుడే నేర్చుకో అని గురుజీ రుద్ర తల మీద చెయ్యి పెట్టి ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. రుద్ర కళ్ళు మూసుకున్నాడు. ఆ మంత్రం అతని నరనరాల్లోకి పాకింది. అతని శరీరంలో కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. సిద్ధమేనా? గురుజీ అడిగాడు. సిద్ధం. రుద్ర కళ్ళు తెరిచాడు. అతని కళ్ళల్లో ఇప్పుడు భయం లేదు. ఒక శివాలయంలో ఉండే ప్రశాంతత మరియు రుద్రభూమిలో ఉండే రౌద్రం రెండూ ఉన్నాయి. ఇప్పుడు ఉదయం 6 గంటలు. తిరుగు ప్రయాణం. గంటను ఒక ఎర్రటి బట్టలో చుట్టి దానికి మంత్రించిన దారాలు కట్టారు. రుద్ర గురుజీ కలిసి కారులో బయలుదేరారు. రుద్రవరం వెళ్ళాలి. కారు మయాంగ్ దాటి హైవే మీదకు వచ్చింది. గురుజీ, ఇప్పుడు ఒక సమస్య ఉంది రుద్ర అన్నాడు డ్రైవ్ చేస్తూ. ఆ యక్షినికి తెలిసిపోతుంది కదా మనం వస్తున్నామని. అది ఊరి పొలిమేరలోనే మనల్ని ఆపేస్తే? గురుజీ నవ్వాడు. దానికి తెలుసు, అందుకే అది అక్కడ ఒక స్వాగతం ఏర్పాటు చేసి ఉంటుంది. రుద్రవరం ఇప్పుడు మామూలు ఊరు కాదు, అది ఒక మృత్యులోకం. ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలు. రుద్రవరం పొలిమేర. కారు రుద్రవరం బోర్డు దగ్గరికి వచ్చింది. అక్కడ వాతావరణం చాలా వింతగా ఉంది. ఆకాశం నల్లటి మబ్బులతో కప్పేసి ఉంది. గాలిలో విపరీతమైన దుర్వాసన. రుద్ర కారు ఆపాడు. గురుజీ చూడండి, రుద్ర ముందుకి చూపించాడు. ఊరి ఎంట్రన్స్ దగ్గర రోడ్డుకి అడ్డంగా వందల సంఖ్యలో పక్షులు చనిపోయి పడి ఉన్నాయి. అవన్నీ ఆకాశం నుంచి రాలిపడ్డాయి. ఎందుకంటే ఆ ఊరి గాలిలో ఒక విషపూరితమైన శబ్దం ఉంది. ఏ జీవి ఆ ఊరికి ఎంటర్ అయినా దాని గుండె పగిలి చనిపోతుంది. అది సౌండ్ బ్యారియర్ కట్టింది. రుద్రకి అర్థమైంది, మనం లోపలికి వెళ్తే మన గుండెలు కూడా పగిలిపోతాయి. గురుజీ తన సంచిలో నుంచి రెండు చెవి రక్షణ యంత్రాలు తీశాడు. వీటిని చెవిలో పెట్టుకో, ఇవి ఆ శబ్దాన్ని ఆపుతాయి. కానీ గుర్తు పెట్టుకో, ఇవి పెట్టుకుంటే మనకి బయట శబ్దాలు కూడా వినిపించవు. మనం పూర్తిగా చెవిటి వాళ్ళం అవుతాం. కళ్ళతోనే మాట్లాడుకోవాలి. రుద్ర ఆ మైనపు యంత్రాన్ని చెవిలో పెట్టుకున్నాడు. వెంటనే ప్రపంచం మ్యూట్ అయిపోయింది. గాలి శబ్దం లేదు, ఇంజన్ శబ్దం లేదు, సొంత గుండె చప్పుడు కూడా లేదు. పూర్తి నిశ్శబ్దం. రుద్ర గురుజీ వైపు చూశాడు. గురుజీ పద అని సైగ చేశాడు. కారు నిశ్శబ్దంగా ఆ పక్షుల శవాల మీదుగా రుద్రవరంలోకి ప్రవేశించింది. ఊరు పూర్తిగా ఖాళీగా ఉంది. ఇల్లు తలుపులు బార్లు తెరిచి ఉన్నాయి. రోడ్ల మీద చెప్పులు, బట్టలు పడి ఉన్నాయి. జనం ప్రాణభయంతో పారిపోయిన ఆనవాళ్లు, అక్కడక్కడ కుక్కల శవాలు ఉన్నాయి. రుద్ర కారుని రాఘవయ్య ఇంటి వైపు పోనిచ్చాడు. ఎందుకంటే ఆ యక్షిని అక్కడే ఉంటుంది. అది దాని అడ్డా. కానీ రాఘవయ్య ఇంటికి దూరంగా ఆపారు. ఇంటికి చూడగానే రుద్రకి వెన్నులో వణుకు పుట్టింది. ఆ ఇల్లు ఇప్పుడు ఇల్లులా లేదు. ఇంటి చుట్టూ ఉన్న చెట్లన్నీ నల్లగా మాడిపోయాయి. ఇంటి గోడల మీద రక్తంతో రాసిన ముగ్గులు, అవి మామూలు ముగ్గులు కాదు. ఆ యక్షిని తనని తాను మరింత శక్తివంతం చేసుకోవడానికి వేసుకున్న క్షుద్ర ముగ్గులు. రుద్ర గురుజీ కారు దిగారు. చేతిలో గంట, త్రిశూలం పట్టుకొని నడుస్తూ ఉన్నారు. పూర్తి నిశ్శబ్దం. కానీ విజువల్స్ భయపెడుతూ ఉన్నాయి. ఇంటి వరండాలో కుర్చీలో ఒక ఆకారం కూర్చొని ఉంది. అది వెనక్కి తిరిగి ఉంది. పొడవాటి జుట్టు, చెరిగిన చీర. అది కర్ణయక్షిని. రుద్ర అడుగు ముందుకి వేశాడు. సడన్ గా ఆ ఆకారం తలని 180 డిగ్రీలు వెనక్కి తిప్పింది. ఆ ముఖం అది ఎవరిదో కాదు, రుద్ర తల్లి. రుద్ర షాక్ అయ్యాడు. గుండె ఆగిపోయినంత పనైంది. అమ్మా, అమ్మ ఇక్కడికి ఎలా వచ్చింది? తను హైదరాబాద్ లో ఉంది కదా. రుద్రకి మతిపోయింది. చెవిలో ఉన్న మైనం తీసేబోయాడు అమ్మ పిలుపు వినాలని. గురుజీ వెంటనే రుద్ర చేయి పట్టుకొని ఆపాడు. వద్దు అని తల ఊపాడు. అది మాయ అని సైగ చేశాడు. ఆ ముఖం ఏడుస్తుంది. రుద్ర నన్ను కాపాడు, వీళ్ళు నన్ను చంపేస్తున్నారు అని అరుస్తున్నట్లు పెదాలు కదులుతూ ఉన్నాయి. రుద్ర కన్ఫ్యూజన్ లో ఉన్నాడు. ఒకవేళ నిజంగా అమ్మే అయితే యక్షిని తనని ఎత్తుకొచ్చిందా? రుద్ర ఒక అడుగు ముందుకు వేశాడు. వెంటనే ఆ ఆకారం నవ్వింది. ఆ ముఖం కరిగిపోయింది. అది అమ్మ కాదు, ఒక కుళ్ళిపోయిన శవం. ఆ శవం నోట్లో నుంచి ఒక పొడవాటి నాలుక బయటికి వచ్చింది. ఆ నాలుక పాములాగా సాగి రుద్రకాళ్ళని చుట్టేసింది. రుద్రని బలంగా తన వైపు లాక్కుంది. రుద్ర కింద పడ్డాడు. గంట చేతిలో నుంచి జారిపోయింది. గంట దొర్లుకుంటూ వెళ్లి ఆ యక్షిని కాళ్ళ దగ్గర ఆగింది. ఇప్పుడు అసలు ఆయుధం శత్రువు చేతిలో ఉంది. రుద్ర నిస్సహాయంగా కింద పడి ఉన్నాడు. యక్షిని ఆ గంటను తన కాలిగోటితో తాకబోయింది. ఇంతటితో Episode 6 పూర్తయింది. నెక్స్ట్ ఎపిసోడ్ లో యక్షిని ఆ గంటను ముట్టుకోగలదా? శివుడి త్రిశూలం గుర్తు దాన్ని కాలుస్తుందా? రుద్ర ఆ మాయ నుంచి ఎలా బయటపడ్డాడు? రాఘవయ్య ఇంట్లో ఇప్పుడు అసలైన యుద్ధం జరగబోతుందా? గురుజీ చేసే త్యాగం, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. అంతవరకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.